కేంద్రాలుగా అవి అభివృద్ధి అయి దాని చుట్టూ అనేక లక్షల మంది ప్రజలు నిర్మాణాలు ఏర్పడి పెద్ద నగరాలుగా, పట్టణాలుగా రూపాంతరం చెందినటువంటిది భారతదేశ పట్టణీ వ్యవస్థలో ఒక ముఖ్యమైనటువంటి పరిణామం. దానికి భిన్నమైనటువంటి పద్ధతిలో మన రాజధాని అనేటువంటిది నిర్మాణం చోటు చేసుకుంటూ ఉన్నది. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ 40 ఏళ్ల కాలంలో కొత్త రాజధాని నిర్మాణం అనేటువంటిది జరగలేదు. ఇది పూర్తిగా పెట్టుబడులతోటి గ్రీన్ ఫీల్డ్ రాజధాని. ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్ ఆధారిత దాని మీద ఆధారపడి నిర్మాణం కాబడుతున్నటువంటి కార్పొరేట్ రాజధానిగా అది ముందుకు నడుస్తూ ఉన్నది. ఇప్పుడు విశాఖపట్నం, హైదరాబాదు లాగా అమరావతి ఉండదు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు కానీ, ప్రపంచ బ్యాంకు విడుదల చేసినటువంటి బ్లూ ప్రింట్ డాక్యుమెంట్లు కానీ, దానికి సమీకరిస్తున్నటువంటి నిధులు కానీ, దాని విస్తరణ కోసం సమీకరిస్తున్నటువంటి భూ విధానం కానీ, దాంట్లో ఏర్పాటు చేసినటువంటి వివిధ కంపెనీలు కానీ, సిఆర్డిఏ కానీ, లేకపోతే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతిలో గత 30 ఏళ్ల కాలం నుంచి భారతదేశంలో అమలు చేస్తున్నటువంటి నియో లిబరల్ పాలసీ మార్గదర్శకత్వంలో 100కి 100% వాటిని అమలు చేస్తున్నటువంటి దాని అమలులో రూపొందుతున్నటువంటి రాజధాని అమరావతి రాజధాని. దీనిలో ప్రత్యేకమైనటువంటి తరహా ప్రజానీకం మాత్రమే నివాసం ఉంటారు. విజయవాడ లాగా, విశాఖపట్నం లాగా, లేకపోతే హైదరాబాద్ లాగా ఈ పద్ధతుల్లో ప్రజానీకం అనేటువంటి వాళ్ళకి స్థానం ఉండదు. అక్కడ పూర్తిగా ప్రభుత్వం యొక్క స్వభావం కూడా మారిపోతుంది. అందులో ఏర్పాటు చేసినటువంటి మౌలిక సదుపాయాలు కూడా భిన్నమైనటువంటి పద్ధతిలో అవి సాగుతూ ఉన్నది. ఉదాహరణకి ప్రభుత్వం స్వభావంలో ఏంటంటే విశాఖపట్నంలో మున్సిపల్ కార్పొరేషన్ కానీ, విజయవాడ కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రభుత్వం రోడ్లు వేయటం, లేకపోతే ప్రజలకి పార్కులు నిర్మాణం చేయటం, మంచినీళ్ళు సరఫరా చేయటం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణాలు చేయటం, స్టేడియంలు కట్టడం, క్రీడా మైదానాలు కట్టడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజల యొక్క ఆస్తులుగా, ప్రజలకి హక్కులుగా ఉంటాయి. అమరావతిలో హక్కులుగా ఉండవు. అవన్నీ కామన్స్ గా ఉండవు ప్రజలకి. వాళ్ళు నిర్మాణం చేపడుతున్నటువంటి, వాడు చెప్తున్నటువంటి విషయాల్ని మనం పరిశీలన చేస్తే అన్ని కూడా వ్యాపార సరుకులుగా, కొద్ది మంది గుత్త సంస్థలుగా అవి కొనసాగుతాయి. ఇందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అలాగే ప్రభుత్వం యొక్క స్వభావం పూర్తిగా ప్రజల సంక్షేమం కన్నా పెట్టుబడిని రక్షించటం, దాన్ని అభివృద్ధి చేయటం అనేటువంటి కేంద్ర కర్తవ్యంగా ఉంటది. పూర్తిగా ప్రజలకి ప్రాథమిక హక్కులు గాని, లివింగ్ రైట్స్ గాని సాధారణమైనటువంటి ప్రజానీకానికి ఏమి కూడా ఉండేటటానికి అవకాశం కనిపించటం లేదు ప్రస్తుతం మనం చూస్తూ ఉంటే. అంతేకాదు, ఈ పెట్టుబడి యొక్క కార్యకలాపాలకి ఎటువంటి నిరసనలు వ్యక్తమైనా, ఆటంకాలు వ్యక్తమైనా వాటిని శత్రుపూరితంగా, నిర్దాక్షిణ్యంగా అణిసివేసేటటువంటి స్వభావం వెళ్ళబోతూ ఉన్నది. రాష్ట్రం ఇటువంటిది అక్కడక్కడ జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పుడు భిన్నమైనటువంటిది పూర్తిగా దాని యొక్క మార్పు అనేటువంటిది రాబోతూ ఉన్నది. అలాగే మున్సిపల్ కార్పొరేషన్ వ్యవస్థ ఉంటుందా లేదా అనేటువంటిది కూడా, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఉంటుందా లేదా అనేటువంటి ఇప్పటివరకు ప్రభుత్వం స్పష్టత లేదు. ఇప్పటివరకు ప్రైవేట్ సిటీలుగా కొన్ని అక్కడక్కడ ఏర్పడినాయి. ముంబై దగ్గర లావాస్ 3 లక్షల జనాభా ఉంది. 3 లక్షల జనాభా ప్రభుత్వమే ఇదే పద్ధతిలో భూమి సేకరించి హిల్ ఏరియాలో నిర్మాణం చేసింది. కానీ అక్కడ మేయర్ గాని కార్పొరేటర్లు గాని ఎవరు లేరు. ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఉంటుంది, లిమిటెడ్ కంపెనీగా ఉంటుంది, షేర్ హోల్డర్ గా ఉంటారు. ఆ పద్ధతిలో దీన్ని చేస్తారా? ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏర్పాటు చేశారు. అది ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ బాధ్యత అంతా అదే చూస్తుంది. గత 7-8 ఏళ్ల నుంచి స్మార్ట్ సిటీలని తీసుకొచ్చారు. దాని యొక్క స్వభావం ఏమిటంటే మున్సిపల్ కార్పొరేషన్ విభాగాలన్నింటిని వేరు చేసి మున్సిపాలిటీ సంబంధం లేకుండా ప్రైవేట్ వాళ్ళు నడిపేయాలటువంటిది. అలాంటివన్నీ కూడా ఆ పద్ధతిలో అవి లిమిటెడ్ కంపెనీలుగా కంపెనీ యాక్ట్ కింద రిజిస్టర్ చేసినటువంటి సంస్థలు అవన్నీ. దాంట్లో ఎన్నికైనటువంటి కార్పొరేటర్లు కానీ మేయర్లకు కానీ చైర్మన్లకు కానీ స్థానం ఉండదు. నిర్ణయాలు వాటి మీద హక్కులు కూడా ఎడ్యుకేషన్ కూడా ఏమాత్రం ఉండదు. నిన్న విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ సమావేశం జరిగింది. దాంట్లో ఒక ప్రధానమైన 2 ఎజెండాలు చెప్తాను. స్మార్ట్ సిటీ కార్పొరేషన్ లిమిటెడ్ ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్ లిమిటెడ్ విశాఖపట్నంలో కూడా ఏర్పాటు చేశారు 2013 యాక్ట్ కింద. దాంట్లో 20 మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ ఈ కొత్తగా రిజిస్టర్ చేసినటువంటి లిమిటెడ్ కంపెనీ ద్వారా ఏర్పాటు చేసి దాని నుండి మున్సిపల్ కార్పొరేషన్ కరెంట్ కొనుగోలు చేయాలి. ఆ లిమిటెడ్ కంపెనీ ప్రైవేట్ వాళ్ళు నడుపుతారంట. డబ్బు ఎవరిది? విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ భూములు తనఖా పెట్టి బ్యాంకులో తీసుకొచ్చి ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వాలంట. తిరిగి వాళ్ళ నుంచి విద్యుత్ కొనాలి. 1000 కోట్ల రూపాయల ప్రాజెక్టులు రకరకాలు చేశారు. ఇదేమిటి కార్పొరేటర్లకి దాని మీద అధికారం లేదు, మేయర్కి అధికారం లేదు, దాన్ని ఇన్స్పెక్షన్ చేయడానికి లేదు, దాని డబ్బులు వేరు, దాని నిర్మాణం వేరు, దాని యొక్క ఆపరేషన్ వేరు. ఇటువంటిది ఏమిటని మొత్తం తిరిగేసి అది రద్దు అయిపోయింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టులన్నింటిని కూడా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ లో విలీనం చేయాలంటే చట్టాలు ఒప్పుకోవట్లేదు. అటువంటి వ్యవస్థ ఈరోజు అమరావతిలో అన్ని విభాగాలు వేరువేరుగా కాబోతూ ఉంది. అందువల్ల ఈ పరిస్థితుల్లో ఇది అమరావతికే పరిమితం కాదు. ఈ మోడల్ అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లు మున్సిపాలిటీల్లోకి ఎక్స్టెండ్ చేయాలనేటువంటిది ఒక తీవ్రమైనటువంటి ప్రయత్నం చాలా కాలం నుంచి జరుగుతుంది. రకరకాల పద్ధతుల్లో పథకాల రూపంలో అవి జరుగుతూ ఉన్నాయి. అవి పూర్తిగా ప్రతిఘటనతోటి నిలిచిపోతూ ఉన్నాయి చాలా చోట్ల. ఇప్పుడు ఇది ఒక మోడల్ గా ఎంచుకొని 100కు 100% ఆ పద్ధతుల్లో ఒక ప్రైవేట్ నగరంగా ప్రాఫిట్ మోటివ్ తోటి మార్కెట్ సూత్రాలన్నింటినీ అక్కడ ఇంప్లిమెంట్ చేసేటటువంటి రాజధానిగా దాన్ని రూపొందుతుంది. అభివృద్ధి కేంద్రంగా, అభివృద్ధికి నమూనాగా ముందుకు తీసుకెళ్లబోతున్నారు. ఇది ప్రజా రాజధానిగా ఉండాలి తప్ప కార్పొరేట్ రాజధానిగా పెట్టుబడుల యొక్క లాభాల కోసం ఉండకూడదు.